హలో అండి, లాస్ట్ వీడియోలో చూపించాను కదండి డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను మీషోలో అనేసి. నేను దాన్ని నైట్ డ్రెస్లుగా కుట్టుకోవాలని అనుకుంటున్నాను. అండ్ దాని కటింగ్ అనేసి నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తానండి. స్టిచ్చింగ్ ఇంకొక వీడియో పెడతానండి, ఎందుకంటే మొత్తం ఒకేసారి పెట్టాలంటే లెంత్ అయిపోతుంది అనేసి మీకు బోర్ కొడుతుంది మొత్తం ఒకేసారి చూడాలన్నా. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో జస్ట్ ఐడియా ఉన్నా సరే మన డ్రెస్సులు మనమే స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అన్నీ సింపుల్ మెథడ్లో చెప్తానండి నేను. అండ్ ఫస్ట్ అయితే ఈ వీడియో చూసేయండి నేను ఎలా కటింగ్ చేస్తాను అనేది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తానండి. 4 ఫోల్డ్స్ వేసుకున్న తర్వాత ఆ 4 ఫోల్డ్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండాలి. అండ్ క్లోజ్గా ఉండేది మన వైపుకు ఉండాలన్నమాట. పైన 4 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి, ఎందుకనంటే అది ఎలాస్టిక్ వేయడానికి. కింద బెల్ట్ మళ్ళీ పట్టి వైపు లాగా నేను మళ్ళీ వేసుకుంటాను. కొంచెం క్లాత్ అనేది మందంగా కుట్టుకున్నామంటే ప్యాంట్ కాల్ దగ్గర జారిపోకుండా ఉంటుందన్నమాట. చూసారా, నేనైతే పైన ప్యాంట్ అనేది ఎలా మోడల్లో వేసానో చూడండి. పిస్తా వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలండి. నేను డ్రెస్ మెటీరియల్ ఎలా ఫోల్డ్ చేసానో చూడండి. లైన్స్ ఉన్నాయి కదండి, స్ట్రైట్ లైన్స్ అనేవి స్ట్రైట్గానే పెట్టుకోవాలి. అడ్డంగా పెట్టుకున్నామనంటే అంత లుక్ కనపడదనమాట. అండ్ దీనికి కొంచెం లూజ్ అంటే స్టిచ్చింగ్ వేసుకోవడానికి కొంచెం గ్యాప్ వదులుకొని మనం కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడైతే ప్యాంట్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. కింద పట్టీ వేసుకుంటానని చెప్పాను కదా, అందుకే అనమాట కరెక్ట్గా measurement పెట్టాను అక్కడికి, ఎందుకంటే ఎక్స్ట్రా క్లాత్ ఉంచలేదు. అండ్ కటింగ్ చేసేసుకున్న తర్వాత నేను ఎలా పై టాప్ కూడా కట్ చేస్తాను అనేది చూసేయండి. పిస్తా అనేది ఎప్పుడు కూడా కొంచెం లూజ్గానే పెట్టుకోవాలండి. మరీ అంత టైట్గా పెట్టుకున్నామంటే అంత కంఫర్టబుల్గా ఉండదన్నమాట. ఎందుకంటే ఇది నార్మల్ క్లాత్ కాబట్టి. అదే ఎలాస్టిక్ క్లాత్ బనియన్ టైప్ అనుకోండి, మనం ఎలాగ కంఫర్ట్గా చాలా అది కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ ఈ క్లాత్ కాబట్టి మనము కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా మీడియం లాగా అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైన జాయింట్ ఉంది కదా, ఆ క్లాత్ అయితే నేను కట్ చేశాను. ఇగో చూసారా, 4 ఫోల్డ్స్ వచ్చేసాయి. అండ్ తీసి దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత ఇది వచ్చేసి చెప్పాను కదండి, నేను కింద ప్యాంట్ అంటే కాళ్ళ పట్టీ దగ్గర నేను కొంచెం మందంగా వేసుకోవాలనుకుంటున్నాను క్లాత్ అనేసి, అందుకనేసి నేను ఈ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. దానికి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన టాప్ అయితే కట్ చేసేసుకుందాం. అండ్ లైన్స్ అంటే స్ట్రైట్ లైన్స్ పెట్టడానికి సెట్ అవ్వలేదండి క్లాత్, అందుకే నేను అడ్డంగా పెట్టాను అనమాట. మీరు చూస్తే అర్థమవుతుంది ఎలా పెట్టాను అనేది. అండ్ నేను పెట్టుకున్న మెజర్మెంట్స్ బ్లౌజ్ అంటే పై టాప్ ఉంది కదండి వైట్ కలర్ది, అది నాకు కొంచెం అంటే క్రాస్ కటింగ్ ఉంది కింద. అండ్ ఇంకోటి ఏంటంటే అది కొంచెం హై నెక్ కూడా. అండ్ నాకు అది కొంచెం లెంతీగా అనిపించింది, నేను కొంచెం షార్ట్ చేసుకుందాం అనేసి అండ్ వితౌట్ కాలర్ అయితే పెట్టుకుంటున్నాను అండి. నాకు నచ్చిన డిజైన్ నేను చేసుకుంటున్నాను.
అండ్ ఈ కాలర్ నెక్ పెట్టాలన్నా కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఇంకో డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసి వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. అండ్ ఫైనల్గా అయితే పై టాప్ అయితే కట్ చేసేసుకున్నానండి. నేను అక్కడ టక్స్ ఎందుకు ఓపెన్ పెట్టుకోవాలనేసి. అండ్ ఫైనల్గా అయితే పై టాప్ అయితే కట్ చేసేసానండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. హ్యాండ్స్ కూడా 4 ఫోల్డ్స్ వేసుకున్న తర్వాత నేను హాఫ్ హ్యాండ్స్ పెట్టుకోవాలనుకుంటున్నాను. అంటే 3/4 హ్యాండ్స్ కాదండి, ఎల్బో వరకు పెట్టుకుంటున్నాను. ఈ హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ క్లాత్ కదా ఉంటుంది కదండి, మా పాపకు డ్రెస్గా కుడతాను. స్టిచ్చింగ్ వీడియో ఇంకోటి పోస్ట్ చేస్తాను. Bye, thank you.